Hi అండి, hello, welcome to our channel Suri mammu official. This is Mamata. ఈరోజు మనం గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దోశ పిండి తీసుకోవాలి. అందులోనే క్యారెట్ తురుము, ఆనియన్, 2 చిల్లీస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులోనే సరిపడా ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఎగ్ యాడ్ చేసుకోవాలి. ఎగ్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఇది మనం ప్లఫినెస్ కోసం యాడ్ చేస్తున్నాం. ఇఫ్ మీరు ఎగ్ తినను అనుకుంటే మీరు ఎగ్ కంప్లీట్గా స్కిప్ చేసుకోవచ్చండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా తిప్పుతూ మిక్స్ చేసుకుంటే మనకి పొంగనాలు చాలా ప్లఫీగా వస్తాయి. మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. తర్వాత పొంగనాల పాన్ తీసుకోవాలి. పొంగనాల పాన్ తీసుకున్న తర్వాత అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం ఏదైతే బ్యాటర్ తీసుకున్నామో అది మొత్తం ఫిల్ చేసుకొని క్యారెట్తోని గార్నిష్ చేసి లిడ్ పెట్టేసుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ పొంగనాలన్నీ రోస్ట్ అయిపోతాయి. రోస్ట్ అయిపోయినాయి కాబట్టి మనం ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఒక 1 మినిట్ లిడ్ పెట్టేసుకోవాలి. ప్లఫీ ప్లఫీ గుంత పొంగనాలు రెడీ. దీనిని ఒక్కొక్కటిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి సేమ్ ప్రాసెస్లో మళ్ళీ అన్ని గుంత పొంగనాలు చేసేద్దాం. అమ్మమ్మ, నేను చేసిన గుంత పొంగనాలు ఎలా ఉన్నాయో ట్రై చేసి చూడు.
Super.
Do like, share, comment, subscribe Suri Mammu official. If subscribed, hit the bell icon. Thank you for watching.